సంస్మరణ సభ కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగిస్తున్న జీహెచ్ఎంసీ సిబ్బంది.
తీస్తాలే. ఎవరు ఈ కూడా పెట్టద్దానే? ఏమా కమిషనర్ కాదు, గిది కూడా పెట్టద్దా చెప్పు. ఇప్పుడు ఆయన సీతారాం ఏచూరి సార్ అనేటి ఆయన చాలా పెద్ద మనిషి, ఆయనకు సంస్మరణ సభ పెడితే మీరు ఇట్లా తీసేసుడు కరెక్టేనా?
అది తీయకూడదు, మేము వదిలేసి వెళ్ళిపోయిన
అంటే ktr గారు వస్తుండని చెప్పేసి తీసేస్తారా మీరు?
మాకేం తెలుసు?
ktr గారు ఫోటో ఉన్నదని తీసేస్తుర్రా, లేకపోతే సీతారాం ఏచూరి గారి మీద మీకు గౌరవం లేక తీసేస్తుర్రా?
వాళ్ళు ఆర్డర్
కమిషనర్ గారు ఎట్లా చెప్తారండి?
చెప్పబట్టి కదా.
హలో, తీయకే ఎందుకు తీస్తారు మీరు? అయ్యి ktr బొమ్మ ఉన్నదని తీస్తుర్రా? ఇదేందన్నట్టు?
ఎన్ఫోర్స్మెంట్ మాకు లేదు, మా డ్యూటీ.
అట్లా కాదు, మేము ఎవరికి చెప్పాలో చెప్తారు. కానీ ఇప్పుడు సీతారాం ఏచూరి గారు సార్ అనే ఆయన చాలా పెద్ద మనిషి, ఆయనకి సంస్మరణ సభ జరుగుతుంది, పెట్టిల్లు, ఏం తప్పు ఉన్నది దాంట్లో?
అవును, పొద్దుగాలనే కాదు, పొద్దుటి నుంచి ఆపితే పొద్దుగాల నుంచి
ఇప్పుడు ktr గారు బొమ్మ ఉన్నదని మీరు తీస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. మీ ఆఫీసర్లకు చెప్పండి.
అదే.
అది.